నంద్యాల ఎమ్మెల్యేకు సవాలు విసిరిన ఎన్ఎండి ఫారూక్ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, మీసాలు ఉంటే నేను జుమ్మా మసీద్కు ఇచ్చిన 50 లక్షలు నిజంగా మీ ముఖ్యమంత్రికి మైనార్టీల మీద ప్రేమ ఉంటే ఆ డబ్బులు ఇప్పించాలని మాజీ మంత్రి ఎన్ఎండి ఫారూక్ ఛాలెంజ్ విసిరారు. తెలుగుదేశం హయాంలో మసీద్, షాదీఖానాలకు, దేవాలయాలు, ఆంజనేయ స్వామి దేవాలయాలకు, సాయిబాబా దేవాలయాలకు సహాయం చేసిన ఘనత టీడీపీ ప్రభుత్వానిదే. ఒక్క రూపాయి విరాళాలు ఇవ్వకుండా విమర్శలు చేయడం తగదు. సెంటు స్థలం నంద్యాలలో ఎక్కడ ఇచ్చావో చెప్పు. మార్కెట్ యార్డ్కు నేను శంకుస్థాపన చేస్తే 20 దుకాణాలు తక్కువ ధరకు ఒక్కొక్క దుకాణానికి 2,000 బాడుగ ఇస్తున్నావు, న్యాయమేనా? రైతులపై ప్రేమ ఉంటే ఖాళీ చేసి రైతులకు ఇచ్చే సాహసం చేస్తావా? జీవోలు పంపిస్తాను చూసుకో అంటూ ఎమ్మెల్యేకు సవాల్ విసిరారు.
నేను ఇచ్చిన జీవోలు రిలీజ్ చెప్పి షాదీఖానాకు ఒక 45 లక్షలు వేయాలా, ఆ షాదీఖాన్ నూనె షాదీఖానాకు 25 లక్షలు వేయాలా. ఇక్కడ ఉండే మసీదు అదే జుమా మసీదు కూడా చదువుతారు ఎంఎస్సి, దానికి 50 లక్షలు ఇస్తే అవి రిలీజ్ చెప్పాము. చాలు. ఇప్పుడు మొగతనం ఉంటే, మీసాలు ఉంటే, మీ ముఖ్యమంత్రి గారికి మైనార్టీ మీద ప్రేమ ఉంటే నేను ఇచ్చిన డబ్బులు ఇమీడియట్లీ ఇప్పేయండి. ఆ జీవోలు తెచ్చిస్తాం, కాపీలు కాబట్టి జీవోలు ఉంటాయి. సరే, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ వక్ఫ్ బోర్డు కొడితే అన్నీ వస్తాయి, అవి ఇప్పేయండి సార్, మేము చూద్దాం. ఏం చేశారా మీరు? ఒక్క మసీదుకు రూపాయలు ఇప్పించారా? నేను షాదీఖానాలు ఇచ్చా, మసీదులు ఇచ్చా, టెంపుల్ ఇచ్చా. నూనె రామాలయం కట్టుకుంటామంటే కట్టుకోమంటే, షాదీ ఇక్కడ సాయిబాబా దేవుడు కట్టుకోమంటే కట్టుకుంటే, రామాలయం కావాలంటే మళ్ళీ ఆంజనేయ స్వామి దేవుళ్ళు ఇప్పిస్తే, మూసాగరంలో దేవులం కావాలంటే దానికి డబ్బులు ఇప్పిస్తే, సాయిబాబా దేవులం కావాలంటే దానికి ఇప్పిస్తే, మత సామరస్యం ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి అన్ని రకాల వర్గాల వారికి, అన్ని మతాల వారికి కూడా సమానం చేశాం. ఆ రోజు షాజీ వాళ్ళు అడిగినారు కాబట్టి, మైనార్టీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఆటో నగర్ ఇప్పించారు. ఆటో నగర్ స్థలాలు మీద తీసుకుంటారు వాళ్ళ దగ్గర బెదిరించి. ఒక 5 ఇంచులు ఇప్పించామని మార్కెట్ యార్డ్ నేను కట్టించా, నువ్వు షాపులు పెట్టుకున్నావు, 2000 ఇస్తున్నావు. ఎవరు కట్టించా మార్కెట్ యార్డు? పోయి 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 వాడు బోర్డు చూడుకో. నేను శంకుస్థాపన చేశా, నేను చేసింది ఏం చేసినావు? ఒక పని చేయాలి కదా, అటు చేయకుండా అటు చెప్పకూడదు. అని ఆ పేపర్ గురించి ఆలోచన చేస్తారు. దాని పేపర్ మేము నమ్మడం లే, ఆ పేపర్ చదవడం లే, ఆ పేపర్ తెప్పియడం లే. ఇప్పుడు ఎవరు తీసుకొచ్చి తీసుకొచ్చి చూపించినట్టు రాసినారని ఎవరో పనికి వాళ్ళు రాతలు రాస్తూ ఉంటారు, ఎవరు రాసింటారు లేకుంటే, అంతేగాని వేరే. ఎందుకంటే ఇప్పుడు అన్ని మండలాల్లో కూడా అందరూ కూడా మొదటి నుంచి ఎవరు ఉన్నారో వాళ్ళందరూ ఉన్నారు. అదేకాక కొత్తగా వచ్చిన మన దోసపాడు మండలం కూడా అందరూ కూడా పాపం గ్రామంలో ఉండే రైతులు కూడా బాగా సపోర్ట్ చేస్తారు.